నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో నా వెనకాల మీకు సో ఈ Vertex ఫ్లోరెంజా అనే ఆ బోర్డు కనిపిస్తూ ఉన్నది. సో నేను మళ్ళీ దాన్ని క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తా. ప్రజెంట్ మహేశ్వరం మండలము మహాంకాల్ అనే విలేజ్లో సో ఈ Vertex వర్మ అనేది ఎవడైతే ఉన్నాడో 340 ఎకరాల్లో అక్రమంగా ఇక్కడ విల్లాస్ కట్టుకొని ఒక్కొక్క విల్లాని దాదాపు 6 నుంచి 7 కోట్ల రూపాయలకు అమ్మనికైనా ఇక్కడ నిర్మాణాలు స్టార్ట్ చేసిండు. సో అదే క్రమంలో దీంట్లో ఈ 340 ఎకరాలలో దీంట్లో దళితుల భూములు ఉన్నాయి, ఎయిర్పోర్ట్కి సంబంధించిన భూములు ఉన్నాయి. చైతన్యరెడ్డి అనే ఒక మహిళ 2 ఎకరాల భూమి కూడా దీంట్లో కబ్జాకు గురైందని చెప్పి ఆమె మన తొలి వెలుగు రగన్న టీంకు కాంటాక్ట్ అయినప్పుడు సో ఆ తర్వాత రగన్న కూడా దాన్ని బేస్ చేసుకొని స్టోరీ చేసిండు. సో ఆ స్టోరీ చేసిన తర్వాత రీసెంట్గా టీ న్యూస్లో బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఛానల్లో సో అన్ని పార్టీ సంబంధించిన నాయకులు ఏకమయ్యి రగన్న పైన ఒక భయంకరమైన కుట్ర చేసే ప్రయత్నాలు చేశారు. సో మన తొలి వెలుగు రగన్న 50 లక్షల రూపాయలు డిమాండ్ చేసిండు. Vertex వర్మ కోటి రూపాయలు ఇచ్చిండు. ఆ కోటి రూపాయలు కూడా సరిపోతలేవు, ఇంకా ఎక్కువ ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేశామని చెప్పి టీ న్యూస్లో ఒక అసత్య ప్రచారం చేసే ప్రయత్నం చేశారు. టీ న్యూస్ అంటేనే అసత్య ప్రచారాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అదే అసత్య ప్రచారాల వల్ల సో బీఆర్ఎస్ పార్టీ మూడోసారి అధికారం రాకుండా టీ న్యూస్ కూడా కేసీఆర్ ఓటమిలో కీలక పాత్ర వహించింది. సో అందుకే ఇప్పుడు తెలంగాణలో ఉన్న మార్పు కోసం కీలకంగా పనిచేసిన జర్నలిస్టులు అందరూ ఈ స్పాట్కి రావడం జరిగింది. సో పృథ్వీరాజ్ అన్న కూడా వచ్చిండు. ఒకసారి మీకు అక్కడ చూపించే ప్రయత్నిస్తా. ఆ సైడ్లో మీకు వెహికల్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో అక్కడ తెలంగాణ క్రాంతిదళ పృథ్వీరాజ్ అన్న ఉన్నారు. So Pasham Yadagiri sir senior journalist ఆయన. సో నా తోటి సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా అక్కడ ఉన్నారు. సో సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్గా ఉంటారో సో రగన్న పైన ఒక భయంకరమైన కుట్ర జరుగుతుందని తెలవంగానే సో అందరు ఇక్కడికి వచ్చి రగన్నకు అండగా అసలు ఏం జరిగింది, నిజంగానే ఈ Vertex వర్మ అనేటోడు 340 ఎకరాల భూములలో దళితుల భూములు, అసైన్ భూములు, లేకపోతే ఆ మహిళ ఏ మహిళ అయితే తెరపైకి వచ్చిందో 2 ఎకరాల భూమి కూడా ఆమె కబ్జా చేసిందా, సో అవన్నీ ఆధారాలు తీసుకొని అన్ని ఛానళ్లలో ప్రసారం చేయడానికి ఇక్కడికి వచ్చినాం. సో ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా ఈ టీ న్యూస్, ఈ బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఇప్పటికైనా ఈ అసత్య ప్రచారాలు మానుకోవాలని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి కాసేపట్లో సో ఎక్కడైతే అక్కడ వెహికల్ దగ్గర అందరూ మన మీడియా మిత్రులు ఉన్నారు. సో అందరం కలిసి ఆ స్పాట్లోకి వెళ్ళబోతా ఉన్నాం. ఆ స్పాట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకి వాస్తవాలు ఏందో చూపించబోతా ఉన్నాం. సో దయచేసి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. నీ ప్రమేయం ఉంటే, నీ ప్రమేయం లేకపోతే ఉందా లేదా తేల్చుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మాకైతే అనుమానాలు వస్తున్నాయి 100%. సో రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్గా మన తొలి వెలుగు CEO journalist రగన్న పైన ఒక భయంకరమైన కుట్ర చేస్తున్నట్టు మాత్రం స్పష్టంగా అనిపిస్తూ ఉంది. సో వర్షం కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది. మరి కాసేపట్లో పక్కా తెలంగాణలో కూడా మీకు లైవ్ అందించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. దయచేసి ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి.